హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపులపై పెద్ద అప్డేట్ అయితే వచ్చిందండి. ముఖ్యంగా చెల్లింపులకి మార్గం సుగమమైంది. ఉద్యోగ పెన్షనర్లు ఆశించిన సమాధానం అయితే ఇవ్వబోతుంది ప్రభుత్వం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ప్రమాదకర స్థాయికి చేరుకున్నాయండి పెండింగ్ బకాయిలు. ప్రభుత్వ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి చెప్పి ముందుకు వెళ్తుంది. ఏం చెల్లించవచ్చు, ఎలా చెల్లించవచ్చు, అదేవిధంగా కొత్తగా వచ్చిన తాజా మార్గం ఏమిటి, అన్నింటిపై క్లియర్గా డీటెయిల్గా వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి ఏర్పడ్డ భారీ ఆర్థిక సంక్షోభం అండి. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత రాష్ట్రం ఎదుర్కొంటున్న ముఖ్యంగా ప్రధాన సమస్య ఏంటంటే రెవెన్యూ లోటు, అభివృద్ధి పనులు మరియు సంక్షేమ పథకాల నిర్వహణకు భారీ అప్పులు, ధారాళంగా తీసుకున్న రుణాలండి. ఈ పరిస్థితులన్నింటితో ఒక ఏపీ డెప్ట్ ట్రాప్ లేదా బడ్జెట్ ట్రాప్లో పడిపోయిందని ఫైనాన్షియల్ నిపుణులు అయితే చెబుతున్నారు. గత ప్రభుత్వ కాలంలోని దారుణ పరిస్థితి ఏంటంటే ఉద్యోగుల జీతాలు సమయానికి చెల్లించలేని పరిస్థితి, అప్పు తెచ్చి మరీ ఆ నెల జీతాలు చెల్లించడం, రాజకీయ నాయకులు అదే నెలలో జీతం మేము ఇస్తున్నాం అని గొప్పగా చెప్పుకున్న పరిస్థితి. కేసీఆర్ గారి ప్రసిద్ధ వ్యాఖ్యలండి ఇవి. ఇక 1వ తేదీన జీతాలు ఇవ్వాలని చట్టం ఏమన్నా ఉందా అని కేసీఆర్ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఈ వ్యాఖ్య ఉద్యోగులకి తీవ్రమైనటువంటి ఒక షాక్ అయితే ఇచ్చిందండి. నిజంగానే అలాంటి చట్టం లేదని తర్వాత బయటపడింది. ఇక అందుకే ఏ ప్రభుత్వమైనా సరే ఆర్థిక పరిస్థితి బాగోలేదు, తర్వాత చెల్లిస్తామని చెప్పి తప్పించుకునే అవకాశం ఉండిపోతుంది. ఇక 2024 జూన్ 18న విడుదల చేసిన శ్వేతపత్రం ప్రకారం ఏపీ ప్రభుత్వానికి మొత్తం పెండింగ్ బకాయిలు 35,224 కోట్లు. అందులో ఉద్యోగ పెన్షన్లకు రావాల్సింది 21,980 కోట్లు అండి. కానీ ఇది కూడా అసలు మొత్తం కాదు. ఆర్థిక నిపుణుల అంచనా ప్రకారం అసలు బకాయిల విలువ వచ్చేసి 25,000 కోట్లను దాటేసిందండి. కారణం ఏంటంటే సిఎఫ్ఎంఎస్ పేమెంట్ మాడ్యూల్లో చివరి దశలకు రాని బిల్లులు ఈ లెక్కల్లో చేర్చలేదు. ఇక కొత్త ప్రభుత్వం కొత్త బడ్జెట్, కానీ ఎందుకు ఆలస్యం అవుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. సాధారణంగా ప్రభుత్వం ఎన్నికల తర్వాత 3 నెలల్లో బడ్జెట్ ప్రవేశపెట్టాలి. కానీ 2024లో నవంబర్ వరకు కూడా పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోయింది. ఎందుకంటే ఆదాయము, చెల్లింపులు, వడ్డీలు, బకాయిలు ఏవి కూడా కలిసి రావటం లేదండి. అందుకే బడ్జెట్ కంటే ముందుగా శ్వేతపత్రం విడుదల చేశారు. జీతాలు, పెన్షన్లు హక్కా లేక దయా అని కొంతమంది నాయకులు 1వ తేదీన జీతం ఇస్తున్నాం కదా, ఇదే మా గొప్పతనం అంటున్నారు. కానీ 1వ తేదీన జీతం ఇవ్వడం అనేది ఉద్యోగుల రాజ్యాంగబద్ధ హక్కు అండి.
అది ప్రభుత్వం ఇచ్చే దయ కాదు, ప్రజాసేవకు ఇచ్చేటువంటి న్యాయబద్ధమైన పారితోషికం. ఇదైతే అసలు మర్చిపోవద్దండి. ఇక బకాయిల అస్సలు లెక్కలు ఎంత అంటే 3 సంవత్సరాల డిఏ అరియర్స్ బకాయిలు, ఇక 3 డిఏ డిఆర్ డిఎల్ పెండింగు, పాత లీవ్ సర్దుబాట్లు, రిటైర్మెంట్ బెనిఫిట్లు ఆలస్యం, ఇంకా జీపీఎఫ్ బకాయిలు అవకాశాన్ని అంటే ఆకాశాన్ని అయితే తాకుతున్నాయండి. ఇక అన్నీ కలిపితే మొత్తం 35,000 కోట్లకు పైగా చేరుతుందని అంచనా అండి. అది కూడా కనీస లెక్క మాత్రమే, ఇంకా పెరగచ్చు. ఇక ఏపీ ఆదాయం ఖర్చు మధ్య భారీ గ్యాప్ అయితే ఉందండి. ఏపీ ఆదాయం ఎక్కువగా పన్నుల ద్వారానే వస్తుంది. కానీ జీఎస్టీ వచ్చాక రాష్ట్రం తన పన్ను రేటు స్వేచ్ఛగా పెంచలేదు. ఆ ఆదాయం పెంచడమే కష్టంగా ఉంది. ఇక నెలకి జీతాలు చెల్లించడానికి మాత్రమే కావాల్సింది 10,000 కోట్లు, సంవత్సరానికి 1.2 లక్షల కోట్లు. కానీ రాష్ట్ర సొంత ఆదాయం వచ్చేసి 98,000 కోట్లు మాత్రమే. మిగతా మొత్తం కూడా అప్పులపైనే ఆధారపడాలండి. అందుకే బకాయిల కోసం సొమ్ము కేటాయింపు జరగటం లేదు. ఇక జీపీఎఫ్ ఉద్యోగుల హక్కుల మీద భారీ అన్యాయం అండి. జీపీఎఫ్ నిధులు పబ్లిక్ అకౌంట్లో ఉండాలి, కానీ గత ప్రభుత్వ కాలంలో వాటిని కన్సాలిడేటెడ్ ఫండ్లో కలిపి వినియోగించారన్న ఆరోపణలు కూడా వచ్చాయి. దీనివల్ల వేలాది మంది రిటైర్డ్ ఉద్యోగులు తమ జీపీఎఫ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇక సమస్యలను నిందించడం కాదు, పరిష్కారం కోసం నడవాల్సిన సమయం అయితే వచ్చేసింది. ప్రతి ఉద్యోగి, పెన్షనర్ కూడా కలిసి వచ్చి డిమాండ్ చేయాల్సిన పరిష్కారం కనుగొనాల్సి ఉంటుందండి. మొదటిది, బకాయిలను బాండ్ల రూపంలో ఇవ్వాలి. ప్రతి ఉద్యోగికి రావాల్సిన మొత్తం లైబిలిటీ సర్టిఫికేట్గా ఇవ్వాలండి. ఇది భవిష్యత్తులో ప్రభుత్వం చెల్లించాల్సిన బాండుగా అయితే పనిచేస్తుంది. ఇక రెండవ ఆప్షన్ వచ్చేసి భూముల రూపంలో బకాయిల చెల్లింపు. ప్రతి జిల్లాలో ఉద్యోగుల గృహ కాలనీలు ఏర్పాటు చేయాలి. ఇది చేస్తే కనుక ఉద్యోగులకి సొంత ఇల్లు కల నెరవేరుతుంది. రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్స్ రంగం పుంజుకుంటుంది. ప్రభుత్వం నగదు భారం కూడా తగ్గుతుందండి. ఇక మూడవ ఆప్షన్ వడ్డీ సబ్సిడీ గృహ రుణాలు. 25,000 కోట్ల బకాయిలకు బదులు గృహాలు అంటే ఉద్యోగుల గృహ నిర్మాణానికి వడ్డీ సబ్సిడీ ఇవ్వాలి. సరళంగా ప్రస్తుతం 4% వడ్డీ సబ్సిడీ ఇస్తే ఉద్యోగులు సంతోషంగా ఈ స్కీమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటారండి. ఇక ఉద్యోగ సంక్షేమం, రాష్ట్ర ఆర్థిక పురోగతి రెండింటికి కూడా ఇది హెల్ప్ అవుతుంది. ఇక కేఆర్ సూర్యనారాయణ గారి సూచన అనేది అమలు చేస్తే కనుక గేమ్ చేంజర్ అవుతుందండి. డబ్బులు లేకపోతే భూములు ఇవ్వాలి, గృహ నిర్మాణాలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి, ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా ఎంప్లాయీ కాలనీస్ నిర్మించాలి. ఇది చేస్తే ఉద్యోగులకు లబ్ధి జరుగుతుంది, ప్రభుత్వానికి భారం తగ్గుతుంది, రాష్ట్రానికి ఆర్థిక పునరుద్ధరణ కూడా ఉంటుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మొత్తం మీద ఏపీ ఆర్థిక పరిస్థితి కఠినంగా ఉన్న ఉద్యోగుల హక్కులు చెల్లించాల్సిందే, ప్రభుత్వం తప్పించుకోలేని బాధ్యత ఇది. ఉద్యోగ పెన్షనర్లు ఓ గొంతుతో డిమాండ్ చేస్తే మార్పు అయితే తప్పదండి ఖచ్చితంగా. కొంతమంది ఈ యొక్క కేఆర్ సూర్యనారాయణ గారు చెప్పిన విషయానికి కొంతమంది అంటే చాలామంది ఆమోదించినప్పటికీ కొంతమందికి నిజంగానే డబ్బు రూపంలో కూడా వారికి ఆర్థిక ఇబ్బందులు వల్ల డబ్బు రూపంలోనే బకాయిలు చెల్లించాలని కూడా కొంతమంది కోరుతున్నారు. ఈ విషయాన్ని వారి నిర్ణయానికి వదిలేసి మీకు డబ్బులు కావాలా, భూమి కావాలా, ఎవరికి ఏది కావాలో సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ప్రభుత్వం ఇచ్చి తీరాలండి. ఎందుకంటే అటు ప్రభుత్వం చెల్లించలేదు, ఈ కనీసం భూమైనా ఇచ్చినట్లయితే కొంతమందికి ఈ డబ్బు అవసరం ఉంటుంది కాబట్టి వారికి ఖచ్చితంగా డబ్బు రూపంలో ఇవ్వటం జరుగుతుంది బకాయిలు. మిగిలిన వారికి భూమి రూపంలో, వారికి గృహ రుణాల రూపంలో ఇచ్చినట్లయితే ప్రభుత్వం మీద ఆర్థిక భారం తగ్గుతుందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం ఆలోచించి ఒక నిర్ణయాన్ని అయితే ప్రకటించే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోని షేర్ చేయండి. వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి ఈ నిర్ణయాన్ని మీ ఉద్యోగ పెన్షన్ మిత్రులకు పంచుకోండి. Thank you for watching.